లాస్టాక చూడండి సర్ప్రైజ్ చేయండి పొడీలు కాళ్ళ అది చోరం ఎలా పెట్టుకున్నా ఇలా ముందుగానే మేము వీటిని మెత్తగా ఉడికించుకున్నాం ఇప్పుడు దీన్ని మర పోసుకోవాలి ఇప్పుడు మొత్తం మెత్తగా ఉడికినాయి స్టవ్ వంట పెట్టినాం స్టవ్ పైన మట్టి కంచలు పెట్టినాం అందులో రెండు సంవత్సరాల నువ్వుల నూనె పోసుకుంటున్నాం ఖజామాకి వేసుకోవాలి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి పచ్చి ఉల్లాకు కలుసుకోవాలి పూదీనా మెంతి ఒక చెంచ పసుపు అదే చెంచ ఇంగు రెండు చెంచాల అల్లం వెల్లిపాయ కొత్తిమీర మూడు చెంచాల కారపొడి పొడి వేసుకోవాలి ఉడకబెట్టిన కాలు ఆ చోర ఇందులో పోసుకోవాలి ఇది ముందే మెత్త ఉడకబెట్టుకున్న పోడేలు కాలు ఇలా మొత్తం కలుపుకోవాలి ఒకసారి తగినంత ఉప్పేసుకోవాలి మళ్ళీ ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి ఇప్పుడు పోడేలు కాళ్ళు ఉడుకుతున్నాయి దీని మధ్య మధ్యన కలబెట్టుకోవాలి ఇప్పుడు ఉడికింది మసాలా వేసుకోవాలి ఎక్కువ మసాలా సంవత్సరం మసాలా వేసుకున్నాం ఇలా కలుపుకోవాలి స్టవ్ ఆఫ్ చేయాలి దించుకోవాలి కాళ్ళ చోరవ రెడీ అయింది గుమ్మగుమలు ఆడుతుంది వేడి అన్నంతో కానీ చపాతితోటి కానీ రొట్టెతోటి కానీ తినచ్చు ఇది చాలా రుచిగా ఉంటుంది పోడేలు కార్ల చోరువ ఈ పోడేల కాళ్ళ చోరువ చాలా రుచిగా ఉంటుంది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది